అండి అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారండి. ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ఈ మంత్ ఎండింగ్ అంటే మనకి మార్చి 30వ తారీఖున మనకు తెలుగు నూతన సంవత్సరం అంటే ఉగాది పండగ ఉంది కదండి. ఎవరైనా మనకి ఎట్లాగో జిఆర్టీలో కొన్ని స్మాల్ కాయిన్స్ వచ్చున్నాయి కాబట్టి చక్కగా ఒక హాఫ్ గ్రామ్ అంటే 500 మిల్లీగ్రామ్స్లో కాయిన్ కొనుక్కోవాలని ఉంటే చక్కగా ఇట్లా పెద్దగా మనకు బర్డన్ అనిపించదు. పైగా ఓన్లీ 27 డేస్ మాత్రమే సేవింగ్స్ చేసాము. కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళకి ఇది చాలా చాలా ఈజీగా స్టార్ట్ చేయండి. మీకు కూడా ఒక బూస్టప్ అనిపిస్తుంది. ఎందుకంటే సేవింగ్స్ చేయలేము, దాచుకోవట్లేదు, గోల్డ్ సేవింగ్సా ఇప్పుడున్న పరిస్థితుల్లో 8,000 దాటేసింది కదండి గోల్డ్ ప్రైస్ అని చాలా మంది డీలా పడుతున్నారు కదా. అలాంటి వాళ్ళకండి గోల్డ్ అండి ఎప్పుడు కూడా ప్రెషియస్ అండి. ఎప్పటికప్పుడు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం అట్లీస్ట్ గ్రాము మీద 1000 రూపాయలు అట్లా పెరిగిపోతుంది. ఎప్పుడూ పెరుగుతుంది, కానీ ఈ రెండేళ్లుగా తీసుకుంటే ఎక్కువగా అంటే పర్సంటేజ్ అనేది ఎక్కువగా పెరుగుతోంది, అంటే దాని వాల్యూ అనేది ఎక్కువగా పెరుగుతోంది. కాబట్టి మనం ఏం బాధపడాల్సిన అవసరం లేదండి. మన దగ్గర ఉన్న బంగారానికి వాల్యూ పెరిగింది అని చెప్పి సంతోషపడండి. కొత్త బంగారం ఒక 10 గ్రాములు కొనుక్కునేది ఒక 4 గ్రాములు, 2 గ్రాములు, 3 గ్రాములు ఎంతో కొంత కొందాము. ఎందుకంటే పూర్తిగా కొనడం మానేసినా కూడా ఫ్యూచర్లో ఇంకా ఇంకా పెరిగేదే కానీ గోల్డ్ ప్రైస్ తగ్గేది ఏమీ ఉండదు. కాబట్టి ఎప్పటికప్పుడు మన పరిస్థితులు చూసుకొని దానికి తగినట్టుగా ఎంతో కొంత సేవింగ్స్ అయితే చేద్దాము. సో సేవింగ్స్ అనేది ఆడవాళ్ళకి బంగారం అనేది ఒంటి మీద ఆభరణాలుగా చూపించుకోవడానికే కాదండి, అది అవసరానికి ఒక భరోసా. ఆడపిల్లలకి కానివ్వండి, రేపు పెళ్ళిళ్ళు చేసి అమ్మాయిలకు పంపించడానికైనా, ఇంట్లో హౌస్ వైఫ్స్గా ఉన్నటువంటి ఆడవాళ్ళకి పిల్లలకి ఏదైనా చదువులో లేదా ఏదైనా ఒక ఆస్తి కొనేటప్పుడు మనం ఫస్ట్ చూసేది గోల్డే. మన దగ్గర గోల్డ్ ఎంత ఉంది, ప్లెడ్జ్ పెడితే ఎంత వస్తుంది, ఆ తర్వాతనే మన దగ్గర సేవింగ్స్ ఏమన్నా ఉన్నాయా అనేది ఆలోచిస్తాం. కాబట్టి ఇప్పుడు గ్రాము మనకి 7,950 అట్లా ఉందండి. ప్రైస్ 8,075 వరకు 100 వరకు పోయింది. మళ్ళీ కొంచెం తగ్గుముఖం పట్టింది. నేను యావరేజ్గా 8,000 వేస్తున్నాను ఈ మంత్ ఎండింగే కాబట్టి. సో అప్రాక్సిమేటెడ్గా మనకి గ్రామ్ 8,000 అనుకున్నా, ఒక 2% విఏ అనుకున్న కాయిన్కే చెప్తున్నానండి ఇక్కడ, మళ్ళీ ఆర్నమెంట్స్కి కాదు, ఓన్లీ 500 మిల్లీగ్రామ్స్కి మాత్రమే సేవింగ్స్. రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే ఈరోజు మనకి 3 రోజులు అయిపోయింది కదా. సో 30 డేస్లో 3 డేస్ అయిపోయింది కాబట్టి 27 డేస్కి ఇక్కడ నేను ప్లానింగ్ చెప్తున్నాను. సో మనకి 4,203 రూపీస్ అండి. అంటే యావరేజ్గా మనం 4,300 అన్నట్టుగా మన టార్గెట్ పెట్టుకుందాము. 500 మిల్లీగ్రామ్స్ లేదా 1 గ్రామ్ కొనుక్కునే వాళ్ళు కొనుక్కోండి, లేదా మిల్లీగ్రామ్స్లో అయినా అట్లీస్ట్ 100 are 250 మిల్లీగ్రామ్స్లో కూడా కాయిన్స్ దొరుకుతున్నాయి. కాబట్టి ఏమీ కొనలేదు, ఏమీ సేవింగ్స్ చేయలేదు అని చెప్పుకోవడం కన్నా ఎంతో కొంత బంగారం పోగు చేశాము అనే సాటిస్ఫాక్షన్ మనకి ఉండాలి అన్న ఇది ఒక్కటి ఫాలో చేయండి. సో నేను యావరేజ్గా 4,300 వేస్తున్నానండి. సో మార్చ్లో మనకి 27 డేస్ ఉంది. మన టార్గెట్ డేటు మార్చ్ 30 ఉగాదికి కాయిన్ కొనుక్కోవడం. ఒకవేళ ఆఫర్లో ఉండి మనకి విఏ లేకుండా ఉంటే హ్యాపీగా తీసుకోవచ్చు.
ఏ షాప్ అయినా మీకు విఏ లేకుండా ఉంది అనుకుంటే అక్కడ కొనుక్కోండి. లేదా మిల్లీగ్రామ్స్లో ఎక్కడ ఉందో మీకు పాసిబిలిటీ ఉండి చిన్న చిన్న కాయిన్స్ కావాలనుకుంటే జిఆర్టీకి అయితే వెళ్ళండి. ఇక్కడ మనం 4300ని 27 డేస్కి మనం డివైడ్ చేస్తే 159 రూపీస్, అంటే 160 రూపీస్ అనుకోండి. పర్ డే మనం 160 రూపాయలు సేవింగ్స్ చేయాలి. అమ్మో పర్ డే 160 రోజులా అని మాత్రం అనకండి, ఎందుకంటే మనం చేసేది చాలా చిన్న షార్ట్ పీరియడ్ మాత్రమే, అంటే ఓన్లీ 27 డేస్ మాత్రమే చేస్తున్నాం కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళైనా అండర్ మిడిల్ క్లాస్ వాళ్ళైనా కూడా ట్రై చేయండి. ఓన్లీ 27 డేస్. ఇది మీకు మళ్ళీ కష్టంగా ఉంది పర్ డే 160 రూపీస్ అనుకున్న వాళ్ళు ఈ మంత్ చేసి మనం ఉగాదికి ఒక టార్గెట్ పెట్టుకుంటున్నాం కాబట్టి 500 మిల్లీగ్రామ్స్ అప్పటి వరకు చేసి ఆపేసి మళ్ళీ చిన్న చిన్న సేవింగ్స్ చేసుకోవచ్చు. మన ఛానల్లో నేను కొత్త వాళ్ళకి చెప్పేదండి, పాత వీడియోస్ చూడండి. ఓల్డెన్ వీడియోస్లో ఏమంటే మీకు 1 రూపీ, 2 రూపీస్, 5 రూపీస్, 10 రూపీస్ అట్లా చిన్న చిన్న సేవింగ్స్ చెప్పున్నాను. ఛాలెంజెస్గానే తీసుకోండి, ఎందుకంటే ఛాలెంజింగ్గా తీసుకుంటేనే మనం సేవింగ్స్ అనేది చేయగలం. 10 రూపాయలు మిగిల్చుకుని మనం ఏదైనా కొనుక్కోగలం. సో ఇక్కడ డైలీ వేజెస్ ఉన్న వాళ్ళైనా లేదా వీక్లీ వేజెస్ తీసుకునే వాళ్ళైనా మంత్లీ శాలరీ తీసుకునే వాళ్ళైనా ఎవరైనా చేయొచ్చండి. కొంచెం మీరు మనసు పెడితే 500 మిల్లీగ్రామ్స్ కొనడం ఏం పెద్ద కష్టమైతే కాదు. అది కూడా చెప్తాను ఎక్కడెక్కడ రెడ్యూస్ చేసుకోవచ్చని. సో శాలరీ తీసుకునే వాళ్ళు మాత్రము మీరు ఏం చేస్తారంటే, ఆల్రెడీ శాలరీ తీసుకున్న వాళ్ళు అనుకోండి, 4300 రూపాయలు అయితే సేవింగ్స్ తీసేసేయండి. అంటే మీకు వచ్చిన శాలరీలో ఫస్ట్ 4300 500 మిల్లీగ్రామ్స్కి పక్కన పెట్టేయండి. మిగిలిన వాటితో ఈ నెల బడ్జెట్ వేసుకోండి. మిగిలిన ఇంటికి ఏదైతే కేటాయిస్తారో వాటిల్లో కొంచెం అన్నిట్లో నుంచి ఒక 10, 20, 30 రూపాయలు తగ్గించుకున్నా కూడా మనకి బడ్జెట్ అయితే ఈజీగా వేసుకోవచ్చు, పెద్దగా బర్డన్ అనిపించదు. సో ఎప్పటికప్పుడు ఏ నెలకి ఆ నెల మనం ఏదైనా సేవింగ్స్ పెట్టుకున్నప్పుడు కొంచెం మా బడ్జెట్లో మార్పులు చేసుకుంటే సరిపోతుందండి. సో డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళైతే 200 టార్గెట్ పెట్టుకోండి. మనకు కావాల్సింది 160 రూపీస్ కదా, 200 టార్గెట్ పెట్టుకోండి. ఎవ్రీడే ఇన్కమ్ ఉన్నవాళ్ళు, ఏదైనా ప్రొవిజన్ స్టోర్ ఉన్నవాళ్ళు, ఏదైనా టీ షాప్ ఉన్నవాళ్ళు, లేదా హోటల్ ఉన్నవాళ్ళు, లేదా ఫ్యాన్సీ స్టోరు, ఇట్లా డైలీ ఏదైనా వ్యాపారం చేస్తూనో లేదా ఏదైనా డైలీ వేజెస్కి పని చేస్తున్న వాళ్ళు 200 టార్గెట్ పెట్టుకొని 160 రూపీస్ అయితే సేవింగ్స్ చేయండి ఈ 500 మిల్లీగ్రామ్స్కి. మిగిలిన 40 రూపీస్ వేరే హుండీలో వేస్తూ రండి. అంటే 200 టార్గెట్ పెట్టుకుంటే అట్లీస్ట్ మీరు రౌండ్ ఫిగర్గా ఈ సేవింగ్స్ చేయగలరు. ఒకవేళ మిగిలింది అనుకోండి, దాంట్లో పక్కన ఇంకొక చిన్న హుండీలో చేంజ్ అంతా వేస్తూ రండి. అదే వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళు మనకి 1400 రూపీస్ టార్గెట్ పెట్టుకోండి. అంటే పర్ డే మనకి 200 అన్నట్టుగా. మీకు కావాల్సింది మాత్రం వారానికి 1120 రూపీస్ అండి. సో ఈ 500 మిల్లీగ్రామ్స్ కోసము మిగిలిన 210 రూపీస్ అయితే 280 రూపీస్ హుండీలో వేస్తూ రండి. అంటే మీకు టార్గెట్ అమౌంట్ 1400 పెట్టుకుంటే పర్ డే 200 అన్నట్టుగా రౌండ్ ఫిగర్గా మీరు సేవింగ్స్ చేస్తూ రావచ్చు. సో ఇంకా కూడా మీరు కొంచెం మిల్లీగ్రామ్స్లో ఎక్కువగా కూడా కొనుక్కోవచ్చు. మనమైతే ఇక్కడ 500 మిల్లీగ్రామ్స్కి చెప్పాను రౌండ్ ఫిగర్గా అన్నట్టుగా. సో అది మీ సేవింగ్స్ బట్టండి. ఇకపోతే హోమ్ మేకర్స్ ఎలా సేవింగ్స్ చేయాలండి? ఎంతో కొంత ఇన్కమ్ ఉన్న వాళ్ళు అయితే చేస్తారు కదా. హోమ్ మేకర్స్ ఎలా చేయాలంటే నేను చాలా వీడియోస్లో హోమ్ మేకర్స్ ఇంట్లో ఉన్నటువంటి డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి 50 to 80 rupees ఈజీగా సేవింగ్స్ చేయొచ్చు. ఇంటి ఖర్చులు కొంచెం బడ్జెట్ తక్కువగా వేసుకొని సేవింగ్స్ చేసుకోండి. మీరు పాల ఖర్చులు, పెరుగు ఖర్చులు, కూరగాయలు, ప్రొవిజన్స్కి ఇట్లా లిస్ట్ అవుట్ రాసుకుంటాం కదా ఎవ్రీ మంత్. వాటిల్లో నుంచి కొన్ని ఇంట్లో ఉన్న సరుకులు అవి చూసుకొని లిమిటెడ్గా మీరు తెచ్చుకుంటే, అంటే లిమిటెడ్గా అంటే అన్నీ తినకుండా చేయకుండా పిసినారితనంగా ఉండమని కాదండి. ఈ 27 డేస్కి సరిపడా మీరు లిస్ట్ అవుట్ చేసుకుని రాసుకుని ఉంటారనుకోండి ఉదాహరణకి సరుకులు, వాటిలో నుంచి 10-20 రూపాయలు అంటే అట్లీస్ట్ 10-20 రూపాయలు అంటే మీరు కేజీ తెచ్చుకునేది ముప్పావు కేజీ తెచ్చుకుంటారు, హాఫ్ కిలో తెచ్చుకునేది ఒక 300 to 400 grams తెచ్చుకుంటారు. అట్లా ఎట్లా నెలకు ఒకసారి అట్లా సరుకులు తెచ్చుకోమని నేను చాలా వీడియోస్లో మీకు బడ్జెట్లో చెప్పున్నాను. కాబట్టి చిన్న చిన్న డైలీ నుంచి మనం ప్రతిరోజు 50 నుంచి 100 రూపాయలు చిన్న చిన్న ఖర్చులు పెడుతూ ఉంటాము. వీధిలో పోయి ఏదైనా కూరగాయలు కొంటాము, లేదా మార్కెట్కి వెళ్తూ ఉంటాము, ఏదైనా చిన్న చిన్న షాంపూ ప్యాకెట్లు ఎమర్జెన్సీకి వెళ్ళి కొంటూ ఉంటాం కదా. వాటిల్లో నుంచి చిన్న చిన్న ఖర్చులు 5, 10, 20 రూపాయలు దాచండి. సో మనకి ఏదైనా మార్కెట్కి వెళ్ళాలంటే ఆటోలో వెళ్తాం. వన్స్ మీరు వెళ్ళేది మార్కెట్కి బై వాక్ వెళ్ళి వచ్చేటప్పుడు ఆటోకి రావడం, అట్లా ప్లాన్ చేసుకోండి. నేను కూడా చెప్తానండి ఎట్లా సేవింగ్స్ చేయాలనేది. చిన్న చిన్నదే అండి, మనం మనసు పెట్టి చేస్తే అది సేవింగ్స్ చేస్తున్నట్టుగా కూడా అనిపించదు. సో ఎక్స్పెన్సెస్ నుంచి మనం 10, 20, 30 రూపాయలు పక్కన హుండీలో వేస్తూ వచ్చినా కూడా రోజుకి 50 రూపాయలు అనుకున్నా మీరు 27 డేస్లో 1350 రూపీస్ సేవింగ్స్ చేస్తారు. పెద్దగా బర్డన్ అనిపించదు. మనం చిన్న చిన్న సాక్రిఫైజే అండి, అదేం పెద్దగా మనకి ఇంట్లో లోటు కూడా అనిపించదు. సో ఇంకా మన టార్గెట్ 4300లో 2950 రూపాయలు, ఇది మన టార్గెట్ అనుకోండి. సో ఇట్లా చేయండి. లేదు మేము ఈ 4000 రూపాయలు చేయలేము అనుకునే వాళ్ళు 100 మిల్లీగ్రామ్స్కి అయితే మీరు 800 నుంచి 900 సేవింగ్స్ చేస్తే 100 మిల్లీగ్రామ్స్ తీసుకోవచ్చు. లేదా 2000 నుంచి 2200 సేవింగ్స్ చేస్తే 250 మిల్లీగ్రామ్స్ అయితే తీసుకోవచ్చు. అట్లీస్ట్ 500 అంటే మీకు చూడ్డానికి కూడా కాయిన్ బాగుంటుంది. ప్లస్ 500 అంటే అర గ్రామ్ కదండి, చిన్న అమౌంట్ ఏం కాదు. 4000 చిల్లర పడుతుంది అంటే అర్ధ గ్రామ్ కొంటున్నామని. కాబట్టి గ్రామ్ కొనుక్కునే వాళ్ళు గ్రామ్ కొనండి, 2 గ్రాములు కొనేవాళ్ళు 2 గ్రాములు కొనండి. ఉగాదికి ఇప్పుడు ఆల్రెడీ మనం ఇది కొత్త సంవత్సరం మనకు తెలుగు వాళ్ళకి ఉగాది, న్యూ ఇయర్ జనవరి 1 రోజు కూడా చాలామంది సేవింగ్స్ చేసి కొనుక్కొని మన కమెంట్స్ చాలామంది పెట్టారు. ఆ రోజు నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలా కొనుక్కోలేని వాళ్ళు జనవరి 1 కొనుక్కోలేదు సెంటిమెంట్గా అనుకునే వాళ్ళు ఉగాదికి కొనుక్కోండి. కంపల్సరీగా ఉగాదికి కొనాలనేం రూల్ ఏం లేదండి. ఇక్కడ మనం సేవింగ్స్ చేయడానికి ఒక పర్టికులర్గా ఒక రోజు ఒక టార్గెట్ పెట్టుకుంటే ఈజీగా సేవింగ్స్ చేయొచ్చు అని నేను చెప్తున్నాను. సో ఇక్కడ చెప్పేది ఏమంటే చిన్న చిన్న ఖర్చులు తగ్గించుకున్నా కూడా మనం ఎంతో కొంత గోల్డ్ సేవింగ్స్ చేసుకోవచ్చు. బంగారం ప్రైస్ అనేది ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది. ఇంకా కొనలేము ఇంకా కొనలేము అని ప్రతిసారి అనిపిస్తుంది.
కానీ ఇంకా కొనలేమని మనం స్టాప్ చేస్తే ఫ్యూచర్లో కంపేర్ చేసుకుంటే అస్సలు కొనలేం. కాబట్టి ఎప్పటికప్పుడు మనం కొనుక్కోవడం బెస్ట్ అండి. ఎప్పుడు కూడా నేను చెప్పేది ఒకటే అండి, 10 సంవత్సరాల ముందైనా, 20 సంవత్సరాల ముందైనా, 30 ఇయర్స్ బ్యాక్ అయినా కూడా ఆ రోజు బంగారం ధరలు బట్టి మనకు వచ్చే ఇన్కమ్తో కంపేర్ చేసుకొని చాలామంది చేయకుండా సేవింగ్స్ చేయకుండా వెనకడుగు వేసిన వాళ్ళే. ఎందుకంటే అరే మనకు వచ్చే జీతానికి మనకున్న ఖర్చులకి బంగారం రేట్ ఇంత ఉంది అనుకున్న వాళ్ళే. 10 ఏళ్ల ముందైనా, 20 ఏళ్ళైనా, 30 ఏళ్ల ముందైనా మన అమ్మ అమ్మమ్మలు కూడా ఇట్లనే ఆలోచించారు. కానీ కొంచెం సేవింగ్స్ చేసి కొంచెం తెలివిగా ఉంటూ ఒక అడుగు ముందుకు వేసి సేవింగ్స్ చేసుంటే ఈరోజు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారంతో కంపేర్ చేసుకొని మన దగ్గర ఉన్న బంగారానికి ఇంత విలువ పెరిగిందా అని హ్యాపీనెస్ వస్తుంది. సో మనం ఏమీ సేవింగ్స్ చేయకూడదు, చెయ్యలేము అనేది పక్కన పెట్టండి, సాధించలేము అనే మాట పక్కన పెట్టండి. ఎందుకంటే నెగిటివ్ ఒపీనియన్, నెగిటివ్ థాట్స్ అనేది మైండ్లోకి రాకూడదు. నేను ఎంతో కొంత సేవింగ్స్ చేస్తాను, కొంటాను అని పాజిటివ్గా తీసుకోండి. ఖచ్చితంగా మీరు 1 గ్రామ్ అనుకుంటే హాఫ్ గ్రామ్ కొనగలరు, హాఫ్ గ్రామ్ అనుకుంటే అట్లీస్ట్ 250 గ్రామ్స్ అయినా కొనగలరు. సో సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు అండి. హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళు చేయలేరు అని ఏం లేదు. బోలెడు బిజినెస్ ఐడియాస్ కూడా చెప్తున్నాను, అవి కూడా మంచి రోజు చూసుకొని స్టార్ట్ చేయండి. మీలో ఎవరెవరు బిజినెస్ వైపు వెళ్ళాలనుకున్నారో అందరికీ ఆల్ the best అండి. అంటే మన కమెంట్స్లో వస్తున్నాయి చాలామంది ఇట్లా పొడులు అని, కొంతమంది పికిల్స్, కొంతమంది చిప్స్ ఇట్లా సెలెక్ట్ చేసుకున్నారు ఫుడ్ ప్రోడక్ట్స్. వెరీ గుడ్ అండి. ఫుడ్ ప్రోడక్ట్స్ ఎప్పుడూ కూడా మనకి మంచిగానే జరుగుతుంది. సో స్లోగా స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. మనం పెట్టాల్సింది మన ఎఫర్ట్ పెట్టి మనస్ఫూర్తిగా మనం ఏదైనా సాధించగలం అనే ఒక చిన్న దృక్పథం పెట్టుకున్నా చాలు, ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. సో ఇది 500 మిల్లీగ్రామ్స్కే పెట్టానండి. సో 1 గ్రామ్కి 2 గ్రామ్స్కి టార్గెట్ పెట్టుకునే వాళ్ళు అమౌంట్ డబల్ చేసుకోండి. లేదా 250 మిల్లీగ్రామ్స్ అనుకున్న వాళ్ళు 2000 చేంజ్ ఉన్నా కూడా మనం ఈ మంత్ ఎండింగ్కి 30th ఉగాదికి సెంటిమెంట్గా అంటే కొత్త సంవత్సరం కొనుక్కోవాలి. ఇదేమీ లేదండి, బంగారం సేవింగ్స్ చేయడానికి పర్టికులర్గా ఈ రోజు ఆ రోజు అని ఏమీ లేదు. మనం సేవింగ్స్ వైపున వెళ్తున్నాం, సేవింగ్స్ చేసుకోవాలి, చక్కగా మనకంటూ ఒక ఫినాన్షియల్ ఇండివిజువాలిటీ ఉండాలి, మంచిగా ఎర్నింగ్స్ చేసుకోవాలి, చక్కగా వాటిని సేవింగ్స్ చేసుకొని మంచి వాటిల్లో ఇన్వెస్ట్ చేయాలి. మన లైఫ్ ఎవరైతే మిడిల్ క్లాస్ ఉండి, బిలో మిడిల్ క్లాస్ ఉండి చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాళ్ళు ఎప్పుడు కోరుకునేది ఒకటే కదండి, మన లైఫ్ కొంచెం బెటర్గా ఉంటే బాగుందని పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుంటారు కదా. అంటే మనకన్నా బెటర్గా ఉన్న వాళ్ళతో అరే మనం కూడా అప్పర్ మిడిల్ క్లాస్ వెళ్తే బాగుండు, మనం కూడా కొంచెం రిచ్ స్టేటస్ మెయింటైన్ చేస్తే బాగుండు, సో మనం కూడా ఎదగాలి అనేది ప్రతి ఒక్కరికి ఉంటుందండి. కొందరు పైకి చెప్తారు, కొందరు చెప్పరు, అంతే. కానీ మనసులో ఉన్నటువంటి ఇంటెన్షన్ అనేది అదే ఉంటుంది ప్రతి ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. కాబట్టి ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా బెటర్ లైఫ్ లీడ్ చేయాలి అంటే మనం ప్రయత్నం చేయాలి కదా. ప్రయత్నం చేయకుండా ఆలోచించుకుంటూ పోతే రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతాయండి. సో ఈ రోజే మనం ఎప్పుడు ఏదనుకున్నా కూడా మనం మనసులోకి వచ్చింది ఎదగాలి అనే ఆలోచన వచ్చిందంటే అదే మంచి రోజు, వెంటనే స్టార్ట్ చేయండి. సో మంచి రోజు చెడ్డ రోజు అని ఏమి ఉండదండి. మనం మంచిగా తీసుకున్న ప్రతిరోజు మంచి రోజు అవుతుంది. ఉదాహరణకి ఇంటి ఖర్చులు ఎలా తగ్గించుకోవాలక్క, మరీ పిస్నారతనంగా ఉండాలా అంటారు. ఇది చూడండి, ఇది తిలకం అండి.
ఐటెక్స్ తిలకము. ఇది చూడండి, నేను సేవింగ్ చెయ్యాలి అని మనసులో అనుకోవాలి, గోల్డ్ కొనాలి. ఇప్పుడు ఈ తిలకం నాకు వాడడం అలవాటండి. బిఫోర్ మ్యారేజ్ ఎప్పుడు కూడా అన్ని రకరకాల స్టిక్కర్స్, స్టోన్స్ ఉన్న స్టిక్కర్స్, ప్లెయిన్ స్టిక్కర్స్, రకరకాల కలర్ఫుల్ స్టిక్కర్స్ అన్ని వాడేదాన్ని. జస్ట్ ఉదాహరణగా మిమ్మల్ని ఇన్స్పైర్ చేయడానికి. ఇప్పుడు జస్ట్ 25 or 30 rupees అండి. ఈ తిలకమే డైలీ పెట్టుకుంటాను నేను ఇంట్లో ఉంటే. నాకు సెంటిమెంట్ అనమాట. పెళ్ళైన తర్వాత, అంతకుముందు కూడా పెట్టుకునేదాన్ని, బట్ స్టిక్కర్ కింద బొట్టు పెట్టుకున్న తర్వాత కింద అట్లా కలర్ కలర్గా పెట్టుకునేదాన్ని. బట్ పెళ్ళైన తర్వాత నేనేమంటే సేవింగ్స్ నేర్చుకున్న తర్వాత పర్టికులర్గా తిలకం అనేది పెద్దవాళ్ళ నుంచి పెట్టుకునేదే కదా. ఇది కుంకుమ బొట్టు, మనకి ముత్తైదుతనానికి చిహ్నంగానే కదా తిలకం పెట్టుకుంటాము. ఇది 30 రూపీస్లో మనకు వస్తుంది. దీని 6 నెలలు వస్తుందండి. ఎంత ఈజీగా వాడినా 6 నెలలు వస్తుంది. అంటే ఉదాహరణకు చెప్తున్నాను, మనం సేవింగ్స్ అనేది చెయ్యాలి అనుకున్నప్పుడు ఆల్టర్నేట్ ఎదుర్కోవాలి. ఉదాహరణకి 30 రూపీస్ అనేది 6 మంత్స్కి వస్తుంది. అదే కానీ మనకు రోజు స్టిక్కర్ బొట్టు పెట్ట, ఉదాహరణకి ఊరికే చెప్తున్నాను మీకు, అంటే సేవింగ్స్ ఎలా చేయాలన్నారు కదా, ఇంట్లో ఉన్న ప్రతి వస్తువులో కూడా మనం సేవింగ్స్ చేయొచ్చని. అలా అని ఏం చిన్నతనంగా తీసుకోకూడదు. నేను ఎంత ఇష్టంగా తిలకం పెట్టుకుంటానంటే నాకు చాలా ఇష్టం అండి. వీటిలో ఎల్లో, వైటు, గ్రీను, రెడ్ ఈ 4 రకాలు ఉన్నాయి మనకి, తీసుకుంటాను. కలర్ బొట్లు కూడా ఉన్నాయి, 12 రకాలు కూడా వస్తూ ఉంటాయి. బట్ నేను ఇది ఇష్టంగా తీసుకుంటాను. ఐటెక్స్ చాలా బాగుంటుంది క్వాలిటీ. సో ఇందులో ఇదే స్టిక్కర్ బొట్టు వాడినా మనకి నెలకు ఒక 20 రూపాయలు స్టిక్కర్ బొట్లు వాడినా కూడా 6 నెలలకి 120 రూపాయలు అవుతుంది. సో 120 రూపాయల నుంచి 30 రూపాయలు పోతే 90 రూపాయలు అండి. సో ఒక్క తిలకమే క్యాజువల్గా రోజు పెట్టుకునేది మనం స్నానం చేసిన తర్వాత చక్కగా ముఖానికి ఇంట్లోనే ఉంటానండి. మళ్ళీ నేను బొట్లు, ఆ స్టిక్కర్స్, స్టోన్స్ ఫంక్షన్కి వాటికి తీసి పెట్టుకుంటాను. ఒక 20-30 రూపీస్ పెట్టి కొంచెం స్టోన్స్ ఉన్నవి ఫంక్షన్స్కి, పార్టీస్కి, బయటకు వెళ్ళడానికి ఒక రకమైన తీసి పెట్టుకుంటాను. అబ్బా అంటే ఒక 50 రూపీస్ స్పెండ్ చేస్తాను. వాటిని అకేషనల్గా మాత్రమే బయట వెళ్ళినప్పుడు పెట్టుకుంటాను. అప్పుడు కూడా తిలకం అనేది స్టిక్కర్ బొట్టు కింద పెట్టుకుంటాను. అట్లా అలవాటు అనమాట. చెప్తున్నాను, మనం సేవింగ్స్ చేయాలి అని ఉంటే ఆల్టర్నేట్ ఉంటాయి, చాలా ఉంటాయి. సో ఎంత సాటిస్ఫాక్షన్ అండి, నాకైతే తిలకం పెట్టుకోవడం చాలా తృప్తిగా అనిపిస్తుంది, నిండుగా కూడా అనిపిస్తుంది. ఒక సుమంగళి తిలకం బొట్టు పెట్టుకుంటుంటే, ఈ కాలం అంత చదువుకొని ఇంత ఫాస్ట్ కల్చర్లో బొట్టులు పెట్టుకుంటుంటారు, స్టిక్కర్ బొట్టు. ఈవెన్ మా అత్తయ్య కూడా స్టిక్కరే పెట్టుకుంటారండి. అంటే ఆవిడ చనిపోయారు, స్టిక్కర్ బొట్టు పెట్టుకుంటారు, దాని కింద కుంకుమ పెట్టుకునేవాళ్ళు. కానీ నేను మాత్రం నాకు ట్రెడిషన్ ఇంపార్టెంటే, సేవింగ్స్ ఇంపార్టెంటే. సో రెండు ఆలోచించాను కాబట్టి ఇది నేను ఫస్ట్ నుంచే పెట్టుకుంటానండి. బట్ స్టిక్కర్ బొట్టులతో పాటు వాడేదాన్ని. ఇప్పుడు ఏమంటే ఇంట్లో ఉంటే మాత్రం తిలకం, బయటకు వెళ్తే మంచిగా అకేషన్ బట్టి ఆ స్టిక్కర్ బొట్టు. కానీ నేను సేవింగ్స్ చేసేది 120 రూపీస్ నుంచి 90 రూపీస్ సేవ్ అయింది. ఇట్లా 90 రూపీస్ ఇట్లా మనం అంటే ఆలోచించాలి ఆల్టర్నేట్గా మనకి, అంటే మనం అనుకున్నది జరగాలి, సేవింగ్స్ చేయాలి. అలా నేను సేవింగ్స్ చేయకూడదు అని అనుకుంటే అన్ని బొట్లే అంటే స్టిక్కర్ ప్యాకెట్లే కొనుక్కుంటూ ఉండొచ్చు.
వాటికి టైం అంటే అది ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటాము, మళ్ళీ కొత్త కొంటూ ఉంటాము, అయిపోతూ ఉంటాయి. బట్ సేవింగ్ అని పక్కన పెడితే ఈ పెట్టిన అమౌంట్తో సేవింగ్స్తో నేను ఒక 6 నెలలు సంవత్సరం అట్లా సేవింగ్స్ చేసిన అమౌంట్తో ఏదో ఒక బంగారు వస్తువు కొనుక్కోగలిగాను, లేదా ఒక సిల్వర్ కాయిన్ కొనుక్కోగలిగానంటే అట్లీస్ట్ 90 రూపీస్ కదండి, ఇక్కడే ఒక సిల్వర్ కాయిన్ వచ్చేస్తుంది 1 గ్రామ్లో. సో అట్లా బంగారంకి లేదా వెండికి పెట్టగలిగితే మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతానండి నేను మాత్రం 100కి 100%. సో ఎక్కడో మళ్ళీ మళ్ళీ యూజ్ అండ్ త్రోగా వాడేసే వస్తువులకు బదులు మనం మంచిగా ఒక సేవింగ్స్ చేసుకొని చక్కగా ఒక గోల్డ్ కాయిన్, చిన్న చిన్న కాయిన్స్ లేదా సిల్వర్ కాయిన్స్ కొని పెట్టుకోండి. అది ఫ్యూచర్కి ఎంత భరోసా. సో ఖర్చు పెట్టాలనుకుంటే 100, 200, 500, 1000, 10,000 సరిపోవండి. సేవింగ్స్ చేయాలని ఆలోచించి చూడండి. ఏ వస్తువు మీరు సేవింగ్స్ చేయాలన్నా, ఎక్కడ సేవింగ్స్ చేయాలన్నా ప్రతి వస్తువులో ఆల్టర్నేట్ అనేది కనిపిస్తుంది. సో ఇది ఉదాహరణకు మాత్రమే చెప్పానండి, తప్పుగా అయితే తీసుకోకండి. సో మిమ్మల్ని ఇన్స్పైర్ చేయడానికి సేవింగ్స్ ఎప్పుడు మనల్ని కాపాడుతుందండి. 100 రూపాయలు సేవింగ్స్ చేసైనా కూడా మనం వేలల్లో చేరుకోవచ్చు. సో అదొక్కటి గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న నీటి బిందువే పెద్ద మహాసముద్రంగా మారుతుంది అంటారు కదా పెద్దవాళ్ళు. సో చిన్న చిన్న సేవింగ్స్తో స్టార్ట్ చేయండి. సేవింగ్ వాల్యూ తెలుసుకోండి ఫస్ట్. పొదుపు చేయడం వలన ఎంత ఉపయోగం ఉంటుందో. ఈరోజు ఖర్చు పెట్టేస్తాం బజార్కి వెళ్ళి, అది ఇది కళ్ళకు నచ్చిందంతా కూడా కొనేస్తూ ఉంటాం. ఒక 500 1000 రూపాయలు తీసుకెళ్ళామనుకోండి బజార్కి, అంతా ఖర్చు పెట్టేసి ఒక 200 ఇంటికి తెచ్చి చూడండి. 800 ఖర్చు పెట్టేసి 200 పోగు చేసుకున్నాం, 200 మాత్రమే సేవింగ్స్ చేసాము అనిపిస్తుంది. అదే 1000 రూపాయలు మీరు బజార్కి తీసుకెళ్ళి 200 ఖర్చు పెట్టి 800 వెనక్కి తీసుకురండి. 800 ఇంటికి తెచ్చాము అంటే మీలో సేవింగ్స్ అనేది, సేవింగ్స్ మెంటాలిటీ, సేవింగ్స్ మైండ్ వచ్చిందని అర్థం. అట్లా కంపేర్ చేసుకోండి. సో మనం ఎంత ఖర్చు పెట్టామనేది కాకుండా ఎంత సేవింగ్స్ చేశాము అనేది ఒక్కటే ఆలోచించండి. మీ ఫ్యూచరు, మీ బెస్ట్ లైఫ్ మీరు ఎంజాయ్ చేస్తారు, మీరు అనుకున్న లైఫ్ లీడ్ చేయగలుగుతారు. It's my personal experience అండి. వన్ బై వన్ నేను ఎక్స్పీరియన్స్ చేసినవి ఇట్లా మీకు చెప్తూ ఉంటాను. సో మును ముందు ఇంకా మంచి మంచి సేవింగ్ ఐడియాస్ చెప్పుకుందాము. మంచిగా మనం లైఫ్ లీడ్ చేయాలంటే ఎట్లా మనం మనల్ని మనం మౌల్డ్ చేసుకోవాలి, ఇలాంటి బోలెడు మోటివేషనల్ వీడియోస్తో పాటు మీకు సేవింగ్స్ యాజ్ యూజువల్గా ఉంటాయండి. సో కొత్తగా చూసేవాళ్ళు మాత్రం తప్పకుండా మన ఛానల్ ప్రీవియస్ వీడియోస్ చూడండి. కంటెంట్ బాగుందనుకుంటే వెంటనే పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి, ఆల్ సింబల్ సెలెక్ట్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.